ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్కారం అండి. మా ఊరు మచిలీపట్నం. నా పేరు మాదిరెడ్డి సత్యనారాయణ అండి. నాకు ఇష్టమైన దైవం శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు. స్వామివారిని దర్శించుకుంటకు గతంలో నేను చెన్నైలో ఉండేవాడిని. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా చెన్నైలో ఉన్నాను. నాకు ఏ రోజుకు ఆ రోజు ఎప్పుడు కన్నా నాకు స్వామివారిని దర్శించుకోవాలంటే పెద్ద తిరుపతి వెళ్ళిపోతూ ఉండేవాడిని. సప్తగిరి ఎక్స్ప్రెస్ అని చెప్పి చెన్నై నుంచి మార్నింగ్ ఉండేదండి. నా ట్రైన్కి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని వచ్చేవాడిని. అట్లాగే నేను షూటింగ్స్కి వాటికి వెళ్ళేవాడిని. ఎప్పుడు చిన్న తిరుపతిలో కింద, పెద్ద తిరుపతిలో కింద స్టే చేసిన ఏదో రోజు నేను షూటింగ్ ముగించుకుని వచ్చేలోపు ఒక రెండు మూడు సార్లు దర్శించుకునేవాడిని. అంత ఇష్టం అండి నాకు. అలాంటిది ఇప్పుడు నేను మచిలీపట్నం వచ్చేసానండి. ఇక్కడే సెటిల్ అయిపోయాను. చెన్నై నుంచి వచ్చేయటం, ఇక్కడ సెటిల్ అవ్వటం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన రెండే రెండు చోట్లండి. ఒకటి పెద్ద తిరుపతి లేదా చిన్న తిరుపతి. ఈ మధ్య మచిలీపట్నానికి మాకు అనుకూలంలో ఉంది, దగ్గరగా ఉన్నది అని తెలిసిన ఒకే ఒక పుణ్యక్షేత్రం మన డోకిపర్రు శ్రీ బాలాజీ టెంపుల్ అండి. అప్పటి నుంచి ఫస్ట్ టైం ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చానండి ఇక్కడికి. అక్కడి నుంచి ప్రతి నెల ప్రతి నెల కూడా నేను ఎప్పుడైతే చెన్నైలో ఉండంగా ఎలాగైతే నేను కోరుకుని వెళ్దాం అనుకునేవాడినో పెద్ద తిరుపతి, అట్లాగూ నాకు ఇక్కడ డోకిపర్రు వస్తాం అలవాటు అయిపోయిందండి. ప్రతి నెల కంపల్సరీగా రావాలి. ఎంత బిజీగా ఉన్నా సరే ఆ స్వామివారి అనుగ్రహం నాకు దొరుకుతుంది. ప్రతి నెల కూడా కంపల్సరీగా నేను ఇక్కడికి వస్తానండి. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతతగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ అందరూ కూడా చాలా క్రమశిక్షణతో చాలా బాగా అందరినీ, ప్రజలందరినీ కూడా సక్రమంగా అన్నీ దర్శించుకుంటకు, అలాగే ప్రసాదం విషయంలో కానీ సమారాధన కానీ అన్నిటిలో కూడా అన్నీ ఫస్ట్ క్లాస్గా జరుగుతున్నాయండి. ఇక్కడ దేనికి లోటుపాటు అనేది లేదు. ఇక్కడికి వచ్చినందుకు తృప్తి చెంది వెళ్తున్నామండి. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పడానికే చాలా సంతోషంగా ఉంది. భోజనం విషయంలో నేను ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. అప్పుడు ఒక రకంగా ఉండొచ్చు, కొంచెం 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 development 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 excellent. ఈరోజు ఆలోచించి చూస్తే చాలా బాగుందండి. చాలా బాగా రావాలి అనే కోరిక, మేము స్వామి స్వామివారిని దర్శించుకుంటే మా సొంత బాధ్యత రావాలని, వెళ్ళాలి అనేది ఒక యూనిటీగా ఉన్న మీ యొక్క సంస్థను బట్టి మాకు కూడా రావాలి, దర్శించుకోవాలి. ఏదో ఒక పిక్నిక్ అంటారు చూసారు సార్, అలాగూ ఈ దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా అందరూ మీ యొక్క స్టాఫ్, అందరూ కమాండింగ్, మీరు అందరూ కూడా ఉండటం చేత ప్రజలందరికీ అనుకూలంగా, ప్రశాంతతగా, సంతోషంగా ఉంది సార్. అందుకు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. మీరు ఇంకా దీన్ని డెవలప్ చేసి పుణ్యక్షేత్రాల్లో మన పెద్ద తిరుపతి ఏ లెవెల్లో అయితే ఉన్నదో ఇది కూడా ఆ లెవెల్కి రావాలని ఆ ఏడుకొండల వారిని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.